ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు మీకు అతిపెద్ద అద్భుతం జరగబోతుంది. మరియు త్వరగా చూడండి, జాగ్రత్తగా ఉండండి స్నేహితులారా. ఈసారి 100% దేవి మాత చిన్న జీవి రూపంలో మీ ఇంట్లోకి అడుగు పెడతారు. 24 గంటల లోపు చాలా పెద్ద సంఘటన జరగబోతుంది. మరి ప్రపంచం ఎప్పటికీ గుర్తుంచుకునే విధంగా ఒక ప్రకంపనం సృష్టిస్తుంది. మేము చెప్పే మాటలను మర్చిపోకండి. జాతక చక్రం విశ్లేషణ చేసిన తరువాతే మీకు ఈ ప్రత్యేకమైన సమాచారాన్ని ఇస్తున్నాము. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. ఇది మీ జీవితానికి అత్యంత ముఖ్యమైన మలుపు కాబోతుంది. ముఖ్యంగా మహాదేవుడి భక్తులందరూ కూడా ఈ అద్భుత ఘట్టం ఆరంభంలో మా ఛానల్ని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో భక్తి శ్రద్ధలతో ఓం మహాదేవ వాసుదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా వాసుదేవుడి కృపా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు మీరెప్పుడు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ప్రార్థిస్తున్నాము. మరియు స్నేహితులారా, దేవుడు మీకే ఈ అద్భుతాన్ని చూపించబోతున్నారు. చాలా పెద్ద సంఘటన జరగబోతుంది. శుభవార్త విని మీరు పిచ్చివారవుతారు. అవును స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో ఏదో గొప్పది జరుగుతుంది. ఈ వీడియో మీ జీవితానికి ఒక మలుపు కావచ్చు. ఎందుకంటే ఈ రోజు నేను మీకు ఒక రహస్యాన్ని చెప్పబోతున్నాను. అది మీరు మనస్ఫూర్తిగా వింటే జీవితాంతం సంతోషంగా ఉంటారు. ఏమైనా సరే ఈ సువర్ణ అవకాశాన్ని మీరు కోల్పోకూడదు. విధి మీకు ఈ అవకాశాన్ని ఇస్తుంది. దీనిని సగం వరకు వదిలేసే తప్పు అయితే చేయకండి. లేకపోతే మీరు చాలా పెద్ద అవకాశాన్ని కోల్పోతారు. విధి ఎవరికైనా అవకాశం ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి దానిని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు మీకు అవకాశం వస్తుంది. అందుకే మీరు ఎలాంటి తప్పు కూడా చేయకూడదు. మీ జీవితంలో అతిపెద్ద సంఘటన జరగబోతుంది కాబట్టి మీరు సంతోషంతో ఉప్పొంగిపోతారు. రాబోయే 24 గంటలలో మీ జీవితంలో జరగబోయే అద్భుతం ఇంతకు ముందు ఎప్పుడు కూడా జరగలేదు. అవును స్నేహితులారా, మీరు సరిగ్గానే వింటున్నారు. మీ జీవితంలో మొదటిసారిగా ఇటువంటి సంఘటన అయితే జరుగుతుంది. దానిని చూసి ప్రపంచం ఆశ్చర్యపోతుంది. ప్రతి మాటను చాలా శ్రద్ధగా వినాలని నా అభ్యర్థన. ప్రతి మనిషి జీవితంలో బాధపడతాడు. కొందరికి డబ్బు సమస్య, మరికొందరికి బంధాల సమస్య, మరికొందరికి వృత్తి సమస్య, మరికొందరికి ఆరోగ్య సమస్య. కానీ ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కారణమైతే ఒకటే, మన ఆలోచన. ఈ ఆలోచన సానుకూలకంగా ఉంటే కష్టాలు కూడా అవకాశాలుగా కనిపిస్తాయి. ఆలోచన ప్రతికూలకంగా ఉంటే అవకాశాలు కూడా భారమవుతాయి. గుర్తుంచుకోండి, మీరు ఏడిస్తే ప్రపంచం నవ్వుతుంది, కానీ మీరు నవ్వితే ప్రపంచం మొత్తం మీతో నవ్వుతుంది. అందుకే మీ జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా ఎప్పుడు ఏడవకండి. ఎల్లప్పుడూ నవ్వుతూ పరిస్థితులను సమాధానం చెప్పండి. దేవుడి ఆశీస్సులతో ఇప్పుడు మీ పరిస్థితులు మారతాయి. బావి దాహం వేసిన వారి దగ్గరకు వస్తుంది. అంటే మీకు ఏమైతే లేవో ఆ శుభవార్తలన్నీ మీకు లభిస్తాయి. ఈ వీడియోను ఒంటరిగా పూర్తిగా ప్రశాంతంగా చూడండి. మీ జీవితంలో చాలా పెద్ద సంఘటన అయితే జరగబోతుంది. ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు, కానీ ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే మీ అదృష్టం మారబోతుంది. అవును స్నేహితులారా, డబ్బు, కారు, బంగ్లానే నిజమైన ఆనందం అని ప్రజలు అనుకుంటారు. కానీ నిజమేమిటంటే ఆనందం బయట కాదు, లోపల ఉంటుంది. ఎంతమంది ధనవంతులను మీరు చూశారు? వారికి అన్నీ ఉన్నా ప్రశాంతత లేదు. మరి ఎంతమంది సామాన్య ప్రజలను మీరు చూశారు? వారి ముఖాల్లో ఎప్పుడూ సంతృప్తి మరియు శాంతి, నవ్వు ఉంటాయి. మరి మీకు కూడా సరిగ్గా అదే జరుగుతుంది. మీ జీవితంలోని దాదాపు అన్ని రకాల సమస్యలు ఇప్పటికీ అంతమవుతాయి. ఆ తర్వాత ఒక కొత్త చరిత్ర ప్రారంభమవుతుంది. ఇక్కడ నుండి మీ జీవితంలో శుభవార్త మాత్రమే వస్తుంది. మరియు ఇక్కడి నుండి మీ జీవితంలో అన్ని శుభవార్తలు మాత్రమే వస్తాయి. మరి స్నేహితులారా, మరియు రాబోయే 24 గంటల సమయం దేవుడు మీకే ఈ అద్భుతాన్ని చూపించబోతున్నారు. నేను పూర్తిగా మీరు అనుకున్న కల నెరవేరుతుంది. మీ పనులన్నీ ఇప్పుడు పూర్తవుతాయి. అయితే మరియు సంతోషంగా ఉండడానికి అతిపెద్ద రహస్యం ఏమిటంటే, ప్రతిరోజు ఉదయం లేవగానే మీరు సజీవంగా ఉన్నందుకు, ఆరోగ్యంగా ఉన్నందుకు మరియు మీకు కొత్త అవకాశాలు ఉన్నందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పండి. మరి సానుకూల ఆలోచన అంటే ప్రతికూల పరిస్థితుల్లో కూడా మంచిని వెతకడం అలవాటు చేసుకోండి. మరియు అవును, సేవ మరియు దయ అంటే ఇతరులకు సహాయం చేయడమే విచారానికి అతిపెద్ద మందు. మీకు ఈ విషయాలను గుర్తుంచుకుంటే మీరు ఎప్పుడు బాధపడరు మరియు దేవుడి ఆశీస్సులతో మీ జీవితంలో ఎల్లప్పుడూ ముందుకు సాగుతారు. మరియు చింతించకండి. స్నేహితులారా, మీ జాతకాన్ని చూసే మేము మీకు ఇంత ముఖ్యమైన సమాచారాన్ని చెప్తున్నాము. దేవుడు మీకే ఈ అద్భుతాన్ని చూపించబోతున్నారు. దేవుడు మీకే ఈ అద్భుతాన్ని చూపించబోతున్నారు. మీ జీవితంలోని దాదాపు అన్ని రకాల సమస్యలు ఎప్పటికీ అంతమవుతాయి. మరియు మీ జీవితంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నిటినీ క్షణంలో అంతమవుతాయి. మీకు నమ్మకం లేకపోతే ఈ రోజు మా ఈ ముఖ్యమైన జ్యోతిష కార్యక్రమంలో ప్రారంభం నుండి చివరి వరకు ఉండండి. ఈ వీడియోను మీరు మొదటి నుండి చివరి వరకు చూస్తే జీవితాంతం సంతోషంగా ఉంటారని తెలియజేయాలనుకుంటున్నాము. జీవితంలో మొదటిసారిగా మీకు ఇంత పెద్ద బహుమతి అయితే లభించబోతుంది. దీనిని సగం వరకు వదిలేయకండి, లేకపోతే జీవితాంతం పశ్చాత్తాపడతారు. ఎవరు మీకు మద్దతు ఇవ్వరు. ఈ సమయం విధి మీకు మద్దతు ఇస్తుంది కాబట్టి అందుకే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి మరియు మీ జీవితంలో ముందుకు సాగండి. అవును స్నేహితులారా, ఈ రోజు నేను మీకు ఒక చిన్న మంత్రాన్ని కూడా చెప్తాను. ప్రతిరోజు ఉదయం లేవగానే 3 సార్లు చెప్పండి. నేను సంతోషంగా ఉన్నాను, నేను అదృష్టవంతుణ్ణి మరియు నా జీవితం ప్రతిరోజు మెరుగుపడుతుంది. నమ్మండి. ఈ వాక్యం మీ అవచేతన మనసు అంత శక్తిని నింపుతుంది. క్రమంగా మీ అదృష్టం మారడం ప్రారంభిస్తుంది. అవును స్నేహితులారా, సంఘటన చాలా పెద్దది. నిజం తెలిస్తే మీరు కూడా ఏడుస్తారు. కేవలం 24 గంటలు వేచి ఉండండి. ఇప్పుడు జీవితం యొక్క పడవ మునిగిపోతుంది మరియు మీరు సంతోషంతో నిండిపోతారు. ఇప్పుడు మీ జీవితంలో అతిపెద్ద సంఘటన జరుగుతుంది కాబట్టి అలాగే మహా సంకేతాలు కూడా లభిస్తాయి. ఒక మహా సంకేతం కాదు, 4 పెద్ద మహా సంకేతాలు లభిస్తాయి. మరియు ఈ రోజు మీకు లభించిన ఈ జ్ఞానం యొక్క విషయాలను మీరు శ్రద్ధగా వింటే మీలో ఒక ప్రత్యేకమైన శక్తి అయితే వస్తుంది. ఇప్పుడు ఏమి జరుగుతుందో, ఏ పెద్ద సంఘటనను ఎదుర్కోవాల్సి వస్తుందో మేము మీకు అన్ని వివరిస్తాము. మీరు నలువైపులా సమస్యలతో చుట్టుముట్టినప్పుడు మీ జీవితంలో అతిపెద్ద మార్పు జరగబోతుందని అర్థం చేసుకోండి. మీకు నమ్మకం కలగపోవచ్చు, కానీ ఈ రోజు మీలో సానుకూల ఆలోచన రాబోతుంది. అవును స్నేహితులారా, మీరు సరిగ్గానే విన్నారు. సమస్య, నొప్పి, ఒంటరితనం, ఓటమి ఇవన్నీ ఏదో కొత్తది పుట్టపోతుందని సంకేతాలు. సూర్యుడు ఉదయించడానికి సరిగ్గా ముందు చీకటి చాలా దట్టంగా ఉంటుందని ఎప్పుడైనా గమనించారా? అలాగే జీవితం సులభం కాదు, కానీ ఇది మీది. జీవితం సులభమైన ప్రయాణం కాదు. ప్రతి ఒక్కరూ తమ పోరాటాలను పోరాడవలసి ఉంటుంది. కొందరు బయటి నుండి, కొందరు లోపల నుండి. కొన్నిసార్లు పరిస్థితులు సహకరించవు, కొన్నిసార్లు ప్రజలు మరియు చాలాసార్లు మనమే మన దారికి అడ్డుగా నిలబడతాము. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, జీవితంలో మనల్ని విడిచిపెట్టిన వారు ఇచ్చేది అతిపెద్ద మోసం కాదు. మనం మనల్ని మనం ఓడించుకున్నప్పుడు అద్దంలో కనిపించే వ్యక్తి ఇచ్చేదే అతిపెద్ద మోసం. మీరు మీతో ఎప్పుడూ ఓడిపోకూడదు. బదులుగా మీ జీవితాన్ని మార్చుకోవాలి మరియు 2 అడుగులు ముందుగా ఆలోచించండి. దేవుడిపై నమ్మకం ఉంచి ఎల్లప్పుడూ కష్టపడాలి. కష్టపడడం నుండి ఎప్పుడు పారిపోవద్దు. బదులుగా నిరంతరం ప్రయత్నించండి మరియు జీవితానికి కొత్త దిశ ఇవ్వండి. మీరు కష్టపడితే దేవుడు మీకోసం కొత్త మార్గాలు వెతుకుతాడు. అందుకే కష్టపడడానికి ఎప్పుడు భయపడకండి. ఎందుకంటే మీరు కష్టపడితే దేవుడు ఎల్లప్పుడూ మీపై అనుగ్రహం చూపుతాడు మరియు మీ పేరు మీద అదృష్టం కూడా రాబోతుంది. నమ్మకం లేదా కొంచెం ఓపిక పట్టండి. మీ కళ్ళ ముందే మీరు అద్భుతాన్ని చూస్తారు. మరియు ఏ సంఘటనలు జరగబోతున్నాయో మేము మీకు చాలా బాగా వివరిస్తాము. మరియు స్నేహితులారా, త్వరలోనే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు అయితే రాబోతుందని స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ మార్పు మీ కుటుంబ, సామాజిక అన్ని రకాల సమస్యలను పరిష్కరిస్తుంది. మీరు ధనవంతులు అవుతారు. దేవతలు మీ స్వర్గపు ద్వారాలు తెరిచారు మరియు మీరు ఊహించని విధంగా సంఘటనలు జరుగుతాయి. మహాసంకేతం లభించబోతుంది. ఒకటి కాదు, 33 కోట్ల దేవతలు మీపై అనుగ్రహం చూపుతున్నారు. మరియు 33 కోట్ల దేవతల ఆశీస్సులతో ఈ సమయంలో మీరు శుభవార్తలు లభిస్తాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మరియు మీరు చాలా ధనవంతులవుతారు. మీ మెదడు పనిచేయడం ప్రారంభిస్తుంది. అందుకే ప్రశాంతంగా ఒంటరిగా చూడండి. మీ సమాచారం కోసం మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మార్పు ఎప్పుడో సులభంగా రాదు. ప్రతి పెద్ద మార్పు నొప్పిని తీసుకుంటుంది. పాముకు కొత్త జీవితం కావాలంటే అది తన పాత చర్మాన్ని వదలాలి. విత్తనం చెట్టుగా మారడానికి మట్టిలో పాతి పెట్టాలి. కాబట్టి మీరు విరిగిపోతున్న, చెల్ల చెదరవుతున్నా, ఏడుస్తున్నా భయపడకండి. మీరు కొత్త రూపాన్ని తీసుకుంటున్నారు. మీరు మారుతున్నారు. మీరు జన్మిస్తున్నారు. మరియు గ్రహగోచారాల్లో కూడా 4 మహా సంకేతాలు పంపబడ్డాయి. మీ జీవితంలో తప్పకుండా కొత్త మార్పులు వస్తాయి. మరియు మీరు ఏ రోజు కోసం ఎదురు చూస్తున్నారో, ఏ శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారో ఆ శుభవార్తలన్నీ ఇప్పుడు మీకు లభిస్తాయి. అందుకే మీరు చింతించవలసిన అవసరమైతే లేదు.
పడవలసిన అవసరం కూడా లేదు. బదులుగా మీరు ఏ రంగంలో పనిచేస్తున్నారో అందులో మరింత కష్టపడాలి మరియు పెద్ద విజయాన్ని సాధించాలి. ఈ మధ్యలో చాలా మంది మిమ్మల్ని నాశనం చేయడానికి, మీ జీవితాన్ని నరకం చేయడానికి వస్తారు. కానీ మీరు ఎవరి మాట వినకూడదు. బదులుగా ఎప్పుడు ప్రయత్నించాలి మరియు పెద్ద విజయాన్ని సాధించాలి. స్నేహితులారా, భగవంతుడు సంకేతం ఇచ్చాడు మరియు 4 పెద్ద సంకేతాలు ఇచ్చారు కాబట్టి మీకు డబ్బు లభించబోతుంది. అలాగే గౌరవం, మర్యాద లభిస్తాయి. మరియు 33 కోట్ల దేవతలు మీపై అనుగ్రహం చూపుతున్నారు. వారు సంకేతం ఇచ్చారు. దానికోసం మీరు ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడాలి. అప్పుడే మీకు ఇంత పెద్ద శుభవార్త మరియు సందేశం లభిస్తుంది. మరియు స్నేహితులారా, ఏ భక్తులైతే తమ మహాదేవుడు, మహాలక్ష్మి, భగవాన్ శ్రీహరి విష్ణువుతో పాటు అన్ని పెద్ద శక్తుల ఆశీస్సులు కోరుకుంటున్నారో వారు వెంటనే వీడియోని లైక్ చేయండి. తరువాత కామెంట్ సెక్షన్లో నిజమైన మనసుతో జై శ్రీహరి విష్ణువు అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా శ్రీహరి విష్ణు ఆశీస్సులు, కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు స్నేహితులారా, సమయం అనుకూలంగా ఉంది కాబట్టి ప్రయత్నాలు చేస్తూ ఉండండి మరియు విజయాలు సాధించండి. పెట్టుబడి సంబంధిత పనులకు కూడా సమయం చాలా మంచిగా ఉంది. అందుకే సామాజిక కార్యకలాపాలకు మీ నిస్వార్థ సహకారం సమాజంలో మీ గౌరవాన్ని ఇస్తుంది. గ్రహాల స్థితి మీకు అనుకూలంగా ఉంది. ఆత్మవిశ్వాసం మరియు సానుకూలతతో నిండి ఉంటారు. పెద్దల ఆశీస్సులు కూడా లభిస్తాయి. కొత్త ప్రణాళికలు విజయాన్ని అందించడానికి చురుకుగా ఉన్నాయి మరియు మానసికంగా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. దయచేసి మీ స్వభావాన్ని సానుకూలంగా ఉంచుకోండి. కొన్నిసార్లు కొన్ని పాత ప్రతికూల విషయాలు ఆధిపత్యం చెలాయించడం వల్ల మీ మనోధైర్యం తగ్గుతుంది. ప్రస్తుత పరిస్థితులపై మాత్రమే దృష్టి పెట్టండి. దగ్గరి బంధువులతో మంచి సంబంధాలు కొనసాగించండి. అనవసరమైన కోపానికి దూరంగా ఉండండి. వ్యాపారంలో కూడా మీ సామర్థ్యం మరియు ప్రతిభకు ప్రజలు ఆకర్షితులవుతారు మరియు మీకు ముఖ్యమైన ఆర్డర్లు లభించవచ్చు. ఆదాయ మార్గాలు ప్రస్తుతం నెమ్మదిగా ఉంటాయి కాబట్టి అందుకే ఓపిక అవసరం. ప్రస్తుత కార్యకలాపాలకు మంచి ఫలితం త్వరలోనే, సమీప భవిష్యత్తులోనే లభిస్తుంది. కుటుంబ వాతావరణంలో కూడా ఏదైనా రకమైన ఉద్రిక్తత మీ కోపం మరియు చిరాకు వల్ల మాత్రమే ఉత్పన్నం కావచ్చు. అందుకే మీ స్వభావంపై నియంత్రణ ఉంచుకోండి. మరియు ఈ రోజు ఏదైనా చెప్పని ఆశ నెరవేరడం సాధ్యమవుతుంది. కుటుంబంలో ఏదైనా దీర్ఘకాలిక మౌనాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఒక కొత్త ఆలోచన జన్మిస్తుంది. పెద్దల ముఖాలపై ఈ రోజు సంతృప్తి కనిపిస్తుంది. అలాగే గృహిణులు ఏదైనా సృజనాత్మక మార్పుకు నిశ్శబ్దంగా ఆకారం ఇస్తారు. బంధువుల నుండి వచ్చిన ఏదైనా ఊహించని సమాచారం ఈ రోజు దిశను మార్చవచ్చు. ఆర్థికంగా కొన్ని దురదృష్టి ప్రణాళికలపై నమ్మకం పెరుగుతుంది కాబట్టి పిల్లల ఏదైనా ఊహాజనిత మాటల వల్ల వాతావరణం సున్నితంగా మారిపోతుంది. మరియు సామాజిక రంగంలో కూడా ఏదైనా సమస్యలకు పరిష్కారం సులభంగా లభిస్తాయి. చట్టానికి సంబంధించిన ఏదైనా పాత కేసుల్లో ఊహించని ఉపశమనం కూడా లభించే అవకాశాలు వస్తున్నాయి.
బంధాలలో ఈరోజు ఒక మృదువైన మరియు నిశ్శబ్దంగా వ్యాపించే కాంతి అనుభూతి చెందుతారు. ఊహల్లో నుండి బయటపడాలి. ఇతరుల హామీలపై నమ్మకం ఉంచవద్దు. మీపై మీరు నమ్మకం ఉంచుకోండి. ఆదాయం క్రమబద్ధంగా ఉంటుంది మరియు సొంత ప్రయత్నం వల్ల విజయం లభించబోతుంది. అలాగే మీ ఆర్థిక ఇబ్బందులు ఉండవచ్చు కాబట్టి, అలాగే కడుపు నొప్పి సమస్య మరియు సంతానంతో వివాదం ఉండవచ్చు. పని భారం ఎక్కువగా ఉండడం వల్ల ప్రయాణాలు విజయవంతమవుతాయి మరియు కుటుంబంతో గడపడానికి అవకాశం లభిస్తుంది. కొత్త వస్త్రాలు, ఆభరణాలు లభిస్తాయి కాబట్టి వ్యాపారంలో తెలియని వ్యక్తులను నమ్మవద్దు. పురోగతి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు చదువులో అవాంఛిత అడ్డంకులు ఎక్కువగా వస్తాయి. మరి ప్రేమ వ్యవహారాల్లో జోక్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వైవాహిక జీవితంలో కలహాలు ముగుస్తాయి. పరిస్థితులు మారిపోతున్నాయి మరియు కొత్త అవకాశాలు పుడతాయి. మీకు వ్యతిరేకంగా ఉన్న కొందరు వ్యక్తుల ముందు ఈ రోజు మీ అమాయకత్వం రుజువు అవుతుంది మరియు సంబంధాలు మళ్లీ మధురంగా మారతాయి. ఏదైనా వినోద ప్రదేశానికి వెళ్లే కార్యక్రమం ఏర్పడవచ్చు. మీ సరళమైన మరియు క్రమబద్ధమైన స్వభావం పనిలో విజయాన్ని అందిస్తుంది. ఆత్మ సంతృప్తి మరియు శాంతి అనుభూతి చెందుతుంది. ఆగిపోయిన పనులు వేగం పుంజుకుంటాయి. అలాగే పాత విభేదాలు పరిష్కరింపబడతాయి. మరియు స్నేహితులారా, సమయాన్ని బట్టి మీ ప్రవర్తన మరియు ఆలోచనలలో సరళత తీసుకురావడం అవసరం. ప్రజలతో కలుపుగోలుతనం ఉన్నప్పుడు సరైన పదాలను మాత్రమే ఉపయోగించండి. మీ ఆలోచనలలో సంకుచిత్వం కారణంగా కొందరు ప్రజలు కలత చెందవచ్చు. వివాదాలకు దూరంగా ఉండండి. మరియు స్నేహితులారా, వ్యాపార వ్యవహారాల్లో కూడా కొన్ని అడ్డంకులు ఉండవచ్చు. కానీ మీరు కష్టపడి పనిచేయడం మీ వ్యాపార కార్యకలాపాలకు బలోపేతం చేస్తుంది. అలాగే ఉద్యోగం చేసే వ్యక్తులు ఏదైనా ప్రభుత్వ పర్యటనకు వెళ్ళవలసి రావచ్చు కాబట్టి ఈ పర్యటన మీకు లాభదాయకంగా కూడా ఉంటుంది. ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. అలాగే ఏదైనా వ్యతిరేక లింగానికి చెందిన వ్యక్తి పట్ల ఆకర్షణ పెరుగుతుంది. ఈ సంబంధం ప్రేమ సంబంధంగా మారే అవకాశం ఉంటుంది. పెద్దల ప్రశాంతమైన చూపుల్లో ఒక లోతైన హెచ్చరిక కనిపిస్తుంది కాబట్టి గృహిణులు ఊహించని పరిస్థితిని తెలివితేటలతో నిర్వహించగలుగుతారు. బంధువుల నుండి వచ్చిన ఏదైనా ఆకస్మిక విషయం మొత్తం మొత్తం రోజు యొక్క ప్రవాహాన్ని మార్చివేయగలదు. ఆర్థికంగా ఏదైనా ప్రణాళికల్లో తాత్కాలికంగా ఎదురుదెబ్బ సాధ్యమవుతుంది. కానీ ఇది మెరుగుదల మార్గాన్ని తెరుస్తుంది కాబట్టి పిల్లల ప్రవర్తనలో ఊహించని పరిపక్వత కుటుంబాన్ని ఆశ్చర్యపరుస్తుంది. వాతావరణంలో ఒక అదృష్టకరమైన కదలిక ఉంటుంది కాబట్టి ఇది ఆలోచనను మార్చడానికి బలవంతం చేస్తుంది. కళారంగాల్లో కూడా ఏదైనా రచనపై అకస్మాత్తుగా వచ్చిన విమర్శ లోతైన ఆలోచనకు జన్మనిస్తుంది. సాంకేతిక రంగాల్లో ఏదైనా సిస్టమ్ లోపం కొత్త పరిష్కారం వైపు దారితీస్తుంది. నిర్వహణ రంగంలో అకస్మాత్తుగా తీసుకున్న నిర్ణయం బృందాన్ని చురుకుగా చేస్తుంది. స్పందాలలో ఈరోజు అదృష్ట చక్రం అకస్మాత్తుగా ఒక కొత్త దిశను పట్టుకున్నట్టుగా ఉంది. ప్రేమికుల మధ్య ఏదైనా ఊహించని సంభాషణ భావోద్వేగాలను లోతుకు తీసుకువెళ్లవచ్చు. మరియు ఒంటరిగా ఉన్నవారు కూడా ఏదైనా అపరిచితుడితో ఊహించని భావోద్వేగ అనుబంధం అనిపించవచ్చు. ఒక చిన్న సంఘటన బంధాల భవిష్యత్తును ప్రభావితం చేయవచ్చు. వెన్నుముక లేదా భుజాల్లో అకస్మాత్తుగా తేలికపాటి బిగుతు అనుభూతి చెందవచ్చు. శ్వాసలో కొంచెం వేగం మానసిక ప్రతిచర్యను సూచిస్తుంది.
ఏకాంతంలో లేదా మతపరమైన ప్రదేశాల్లో గడపడం కూడా సరైనది. యువత తమ వృత్తి గురించి అప్రమత్తంగా ఉంటారు. సృజనాత్మక పనులపై మనసు లగ్నమవుతుంది. మానసికంగా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. నేటి ప్రయత్నాలు విజయాన్ని అందిస్తాయి కాబట్టి పిల్లల సమస్యలను శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. వారిని తిట్టడం లేదా కోపం చూపడం వల్ల వారిలో ఆత్మన్యూన్యత భావం పెరుగుతుంది. ఏదైనా పని చేసే ముందు కూడా దాని మంచి మరియు చెడు అంశాలను తప్పకుండా ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మరి స్నేహితులారా, వ్యాపారంలో అదనపు పని భారం ఉంటుంది కాబట్టి మీరు మీ కష్టానికి అనుగుణంగా ఫలితాలు కూడా పొందుతారు. ఏదైనా ముఖ్యమైన సమాచారం కూడా లభించవచ్చు. ప్రేమ సంబంధాల్లో విడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. మీ ప్రేమ భాగస్వామి మనోభావాలను దెబ్బతీయవద్దు. మరి స్నేహితులారా, ఉదయం ఒక చిన్న క్షణం మొత్తం రోజు దిశను మార్చేదిగా నిరూపించవచ్చు. కుటుంబంలో అకస్మాత్తుగా ఏదైనా సమాచారం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. పెద్దల ఒక పాత మాట ఈ రోజు అకస్మాత్తుగా నిజంలా ముందుకు రావచ్చు. బంధువులలో ఒకరి జీవితంలో జరిగిన కొత్త కదలిక కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. ఆర్థికంగా అకస్మాత్తుగా ఒక అవకాశం లేదా సవాలు ముందుకు రావచ్చు. రెండింటికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి పిల్లల ప్రవర్తన పరిస్థితి యొక్క మారుతున్న లయకు అనుగుణంగా ఆశ్చర్యపోవచ్చు. ఒక చిన్న సంఘటన బంధాల భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. లోతైన ప్రేమ మీ సంబంధాలకు మార్గనిర్దేశం చేస్తుంది. అయితే అసంపూర్ణ కోరికలు ఒత్తిడికి కారణం కావచ్చు. ఆత్మవిశ్వాసం మీ భావాలను బహిరంగ మరియు నిజాయితీగా వ్యక్తపరిచే శక్తినిస్తుంది. మీరు చాలా కాలంగా సరళమైన మరియు ఇరుకైన మార్గంలో కష్టపడుతున్నారు. కానీ ఈరోజు మీరు మీ పనిని పూర్తి చేయడానికి మోసం లేదా తెలివితేటల సహాయం తీసుకోవచ్చు. అయినప్పటికీ ఇది అనవసరమైన రిస్క్. ప్రజలు మీ విధానాన్ని సులభంగా గుర్తించి దానిని నేరుగా తీసుకుంటారు మరియు మీరు సంవత్సరాలుగా సంపాదించిన ప్రతిష్టను కోల్పోవచ్చు. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.